Hi friends, welcome to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. దివాళీకి స్పెషల్గా స్నాక్ రెసిపీని చేస్తూ ఉంటారు కదండి, స్వీట్స్ కానీ Snacks కానీ చేస్తూ ఉంటారు కదండి, అలాంటిది స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఒకే పిండితో 4 to 5 వరకు ఈ విధంగా రకరకాలుగా స్నాక్స్ని చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ స్నాక్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి 3 కప్పుల వరకు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఈ విధంగా రైస్ ఫ్లోర్ని తీసుకున్న తర్వాత మనం ఇదే కప్పుతోటి 1 కప్ వరకు మైదా పిండి, అలాగే 1/4 కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ ఉన్న వాళ్ళైతే బటర్ వేసుకోండి, లేని వారైతే బటర్ని స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే మీకు టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత బటర్ మొత్తం కరిగేంత వరకు, ఈ పిండిలో కరిగేంత వరకు కలిపేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా బటర్ కరిగిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూసారు కదండి, బాగా సాఫ్ట్గా అయ్యే విధంగా కాకుండా మరీ కాస్త గట్టిగా కాకుండా ఈ విధంగా అయ్యే విధంగా కలిపేసుకోవాలి. మీరు కనుక సాఫ్ట్గా ఈ విధంగా కలిపేసుకుంటే ఈ Snacks అనేటివి చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. మీరు కనుక మెత్తగా కలిపేసుకున్నారంటే ఈ Snacks అనేటివి క్రిస్పీగా రావండి, మెత్త మెత్తగా వస్తాయి. కాబట్టి మీరు నేను చూపించిన పద్ధతిలో ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే విధంగా పిండిని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 1 మినిట్ పాటు పక్కన ఉంచేసుకుందాం. జంతికల గొట్టాన్ని తీసుకొని ఈ విధంగా స్టార్స్గా ఉండే ఈ దీన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా స్టార్స్గా ఉండే ప్లేట్ని ఇందులోకి వేసేసుకొని కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేస్తూ నొక్కేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పిండి మొత్తం వేసేసుకున్న తర్వాత టైట్గా ఆ క్యాప్ని బిగించేసుకోవాలి. ఇలా బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోకి ఈ విధంగా చక్రాల్లా వేసేసుకోవాలి.
ఈ విధంగా మంటని మీడియం టు హైలో పెట్టుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చింది అంటే ఈ చక్రాల్ని మరో పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా చక్రాల్లాగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి మరొక ప్లేట్ని యాడ్ చేసేసుకోవాలి. 3 హోల్స్ ఉండే ప్లేట్ని పెట్టేసుకొని ఈ పిండిని ఇందులో పట్టేంత వరకు పెట్టేసుకొని క్యాప్ని బిగించేసేసుకోవాలి. ఇలా బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోకి చుట్టల్లాగా వేసేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇదే పిండితో ఒక ప్లేట్ పైన ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా చుట్టల్లాగా వేసేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే ఆ ప్రాసెస్లో ఈ విధంగా చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయింది కదండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చుట్టలు చుట్టలుగా చేసేసుకున్నాం కదండి, అవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ లేదంటే మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మంచి కలర్లోకి ఇవి వచ్చాయి కదండి. ఇలా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి మనం రిబ్బన్ కట్ ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ని ఇందులో వేసేసుకొని సేమ్ ఇదే విధంగా పిండిని పెట్టేసుకొని క్యాప్ బిగించేసుకొని ఈ విధంగా చుట్టల్లాగా వేసేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా షేప్లో వేసుకోండి. మీకు ఆయిల్లో పట్టే విధంగా వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసేస్తే ఇవి బాగా ఫ్రై అవ్వకుండా మెత్త మెత్తగా వస్తాయి కాబట్టి మీకు ఆయిల్లో పట్టే విధంగా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఈ విధంగా రిబ్బన్ షేప్లో వేసేసుకోవాలి. ఇదే విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్నగా హోల్స్ ఉండే ప్లేట్ని పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా పిండిని పెట్టేసుకోవాలి. ఇలా కారపూస టైప్లో వేసేసుకోవాలి.
ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యింది అంటే ఇవి తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా రిబ్బన్ కట్ లాంటి Murukulu, అలాగే చక్రాలు, కారపూస లాంటివి చేసేసుకున్నాం కదండి. చాలా సింపుల్ అండి. ఒకే పిండితో మనం ఇన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. పిల్లలకి Snacks ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు అండి. ఇవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి కాబట్టి అందరికీ నచ్చిస్తాయి. మీకు గనక ఈ దివాళీకి స్పెషల్గా ఈ స్నాక్స్ని చేసుకొని తినేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేస్తేనే కరిగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మా ఛానల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. Thank you for watching. Bye friends. మరిన్ని Snacks.